హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరికీ నమస్కారం. MANA CHINNI MUCHATLAKU స్వాగతం. ఎక్కడికి వెళ్తున్నారు వీళ్ళు అనుకుంటున్నారా? చాలా సంవత్సరాల తర్వాత మేము srisailam వెళ్తున్నామండి. అనుకోకుండా వేసుకున్న ప్లాన్ అన్నమాట srisailam trip. అది కూడా నేను మా వారు మాత్రమే వెళ్తున్నాము. మేమిద్దరం వెళ్తున్నాం కాబట్టి రాజధాని బస్కి రిజర్వేషన్ చేయించుకున్నామండి. మార్నింగ్ ఫైవ్ టెన్కి మాకు బీరంగూడ నుంచి బస్ స్టార్ట్ అయిందండి. srisailam వెళ్ళేసరికి ట్వెల్వ్ ఓ క్లాక్ అవుతుందన్నారు. సో srisailamకి వెళ్ళాలంటే బస్ లేదా కార్, ఇంకా వేరే ఆప్షన్ అయితే ఏదీ లేదు. సో ఈ బ్రేక్ఫాస్ట్ కోసమని ఇక్కడ ఒక హోటల్ దగ్గర ఆపేశారనమాట. ట్రావెల్ బస్సులన్నీ కూడా ఇక్కడే ఆపుతున్నారు. సో మేము కూడా కాస్త తినేసామన్నమాట. మళ్ళీ వెళ్ళేసరికి ఏ టైం అవుతుందో, ట్వెల్వ్ ఓ క్లాక్ అంటే రూమ్ కూడా వెతుక్కోవాలి కదా అనేసి.
ఇక్కడ టిఫిన్స్ అయితే మాత్రం అంత గొప్పగా ఏమీ లేవండి. తిన్న తర్వాత కొంచెం బస్సులో ఇబ్బందిగానే అనిపించింది అనమాట. వామిటింగ్ వచ్చిన ఫీలింగ్ అయితే వచ్చింది.
బస్ పడని వాళ్ళైతే లైట్గా తినాలి, లేదా అసలు తినకపోవడమే బెటర్ అండి. కొంచెం హాయిగా అనిపిస్తుంది. ఇంకా srisailam ఫారెస్ట్లోకి ఎంటర్ అయిపోయామండి. సో మనం ఎంటర్ అవుతూనే ఇక్కడ మన బంధువులు పూర్వీకులు కనిపించారనమాట. ఒకసారి వాళ్ళకి హాయ్ చెప్పేశాను. srisailam ఎంట్రన్స్ నుంచి కూడా మనకి ఒక మంచి ఫీల్ అనేది ఉంటుందన్నమాట. ఆ nature మధ్యలో స్వచ్ఛంగా అలా తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. బైక్లో వెళ్ళే వాళ్ళైతే ఇంకా బాగా ఆస్వాదించగలరు ఈ ఫీలింగ్ని. srisailam ఫారెస్ట్ అంతా కూడా నల్లమల అడవండి అదంతా కూడా. సో నాకెందుకో తిరుపతి కంటే కూడా srisailamలోనే ఘాట్ రోడ్ ఎక్కువగా ఉన్నట్లు అనిపిస్తుంది. యాక్చువల్గా అయితే ఇలాంటి ఘాట్ రోడ్లకి వెళ్ళేటప్పుడు మన ఓన్ వెహికల్ కంటే కూడా బస్సులో అయితే డ్రైవర్స్ కాస్త ప్రొఫెషనల్గా ఉంటారు కాబట్టి జాగ్రత్తగా మన గమ్యానికి చేరుస్తారండి. సో అది బెటరు. లేదు డ్రైవింగ్ బాగా వస్తే ఓన్ వెహికల్ అయినా పర్లేదన్నమాట. ఘాట్ రోడ్లు srisailamలో చాలా దారుణంగా ఉంటాయి. srisailamకి ముందు దాదాపుగా హాఫ్ అన్ అవర్ పైన srisailam డ్యామ్ చుట్టూ తిరుగుతూనే వెళ్ళాలన్నమాట. journey అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. srisailamలో దిగిన వెంటనే ఫస్ట్ అయితే మేము రూమ్ కోసం వెళ్ళామండి.
ఏ కమ్యూనిటీకి చెందిన సత్రాలు ఆ కమ్యూనిటీకి ఉన్నాయండి ఇక్కడ.
దేవస్థానం సత్రాలు కూడా ఉంటాయి.
ఇప్పుడు మీరు చూస్తున్నది వేమారెడ్డి సత్రం అండి. ఎప్పుడు వెళ్ళినా ఇక్కడ రూమ్ తీసుకుంటాం మేము, కానీ ఈసారి మాకు ఇక్కడ రూమ్ దొరకలేదన్నమాట. సో పక్కనే నీలం సంజీవరెడ్డి సత్రం ఉంది, అక్కడికి వెళ్ళమని చెప్పారు. సో మాకు అక్కడ రూమ్ దొరికింది.
సత్రం అంటున్నాను కదా అని వీళ్ళేమి మనకి ఫ్రీగా రూమ్ ఇవ్వరండి. ఒక రూమ్కి వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ది ఉంది, three thousand five hundred rupees rooms కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. మనకి మనీ పే చేయాల్సిందే.
వేమారెడ్డి సత్రంలో లంచ్, డిన్నరు అన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారనమాట. హాట్ వాటర్ కూడా వాళ్ళే ఇస్తారు. అంటే ఎక్కడికక్కడ గీజర్స్ కూడా ఉంటాయి. సో మీ నేను చూపిస్తుంది ఇప్పుడు నీలం సంజీవరెడ్డి సత్రం అనమాట. మేము దీనిలో ఫస్ట్ టైం srisailam వచ్చిన తర్వాత దీనిలోకి రావడం. ఎప్పుడు వేమారెడ్డి సత్రంలోకి వెళ్తాము. సో రూమ్స్ కూడా చాలా నీట్గా ఉంటాయండి. ఎటువంటి ఆల్కహాల్ కానీ సిగరెట్స్ అవన్నీ అసలు బంద్ అనమాట. సో ఇప్పుడు మేము లంచ్ చేయడానికని వెళ్తున్నాం అనమాట. లంచ్ చేసిన తర్వాత మేము సైట్ సీయింగ్ అంటే అక్కడ లోకల్లో ఉన్న సాక్షి గణపతి టెంపుల్స్ ఇవన్నీ చూద్దామని అనుకుంటున్నాము. తర్వాత రోజు దర్శనం చేసుకుందాం అనుకుంటున్నాం అనమాట. సో ఫస్ట్ అయితే మేము లంచ్ చేయడానికని వెళ్తున్నాము. మీకు చూపించినట్టు వేమారెడ్డి సత్రంలోనే అండి ఇది. చాలా పెద్ద డైనింగ్ హాల్ ఉంటుంది, చాలా నీట్గా మెయింటైన్ చేస్తారనమాట. ఇక్కడ కర్రీస్ అవన్నీ కూడా టేస్టీగానే ఉంటాయి కాబట్టి మేము ఇక్కడ ప్రిఫర్ చేస్తాం అనమాట. బాగానే అనిపిస్తుంది మాకు ఇక్కడ. అలాగే మనకి ఎంత కావాలో అంతే పెట్టించుకొని తినాలన్నమాట. రైస్ కర్రీస్ కూడా వదిలేస్తే వీళ్ళు ఇక్కడ కోప్పడతారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం కదండి, వదిలేయకూడదు కాబట్టి మనం ఎంత కావాలో అంతే పెట్టించుకోవాలి. మన తర్వాత ఇంకొకరికి అన్నం ఉండాలన్నా కూడా మనకి అవసరమైనంత పెట్టించుకుంటే బెటర్ అనమాట. సో మా లంచ్ అయిపోయిందండి. నెక్స్ట్ గుడి వైపుకి బయలుదేరామన్నమాట మేము.
ఒకసారి గుడి పరిసరాలని కూడా గమనించినట్లు ఉంటుంది. అలాగే ఏమైనా అభిషేకానికి వీలుందా లేదా చూద్దామని కూడా వెళ్ళాము. ఎందుకంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి కార్తీక సోమవారానికి టికెట్స్ అసలు చూపించట్లేదన్నమాట. అభిషేకం టికెట్స్ కానీ స్పర్శ దర్శనాలు కానీ దాంట్లో చూపించట్లేదన్నమాట. సో ఒకసారి కనుక్కుందామని వెళ్ళాము. అక్కడ వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే కార్తీక సోమవారాలు, కార్తీకంలో ఆదివారాలు కానీ ఏకాదశుల్లో కానీ అసలు ఇవన్నీ రద్దు చేశారంటండి. అభిషేకం, స్పర్శ దర్శనాలు కానీ విఐపి దర్శనాలు రద్దు చేశారంట. ఎందుకంటే తక్కిన భక్తులకి ఇబ్బంది అవుతుందని. అభిషేకం అనేది అందరూ చేయించుకుంటే లేట్ అవుతుంది కదా, సో దర్శనం అనేది అందరికీ దొరకదు అనేసి వాళ్ళు ఇవన్నీ కూడా రద్దు చేశారట.
ఇప్పుడు మీరు చూస్తున్నది srisailam మెయిన్ ఎంట్రన్స్ అండి. ఒకప్పుడు మేము వెళ్ళినప్పుడు ఇటు నుంచే లోపలికి వెళ్ళామన్నమాట. కానీ ఇప్పుడు గేట్ అంతా క్లోజ్ చేసి ఉందన్నమాట. సో వేరే రూట్ నుంచి క్యూ లైన్ అనేది స్టార్ట్ చేశారు.
సో మేమైతే నెక్స్ట్ డే కార్తీక సోమవారం కదండి, సో అందుకని బ్రహ్మముహూర్తంలోనే దీపాలు అవి వెలిగించేసుకొని తర్వాత దర్శనానికి గుళ్ళోపలికి వెళ్ళాలనుకుంటున్నాం అనమాట. సో ఫోన్ not allowed కాబట్టి రూమ్స్లోనే ఫోన్స్ కూడా పెట్టేసి వెళ్దాం అనుకుంటున్నాం. అందుకే గుడి ముందర అంతా కూడా ఒకసారి ఇలా షూట్ చేస్తున్నాను అనమాట. సో మధ్యాహ్నం టూ ఓ క్లాక్ అయిందండి. ఇప్పుడు ఇప్పుడు కూడా అందరూ పాపం దీపాలు పెడుతూనే ఉన్నారు. అంటే ఊర్లకి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదండి.
ఏం చెప్తారు సార్ దానికి?
భూచక్రగడ్డ అంట.
భూచక్రగడ్డ.
భూచక్రగడ్డ మేడం, హార్మ్ఫుల్ బీపీ, షుగరు, వేడి, ఉడుకు, వాతం, పైత్యం తగ్గిస్తుంది మేడం.
వచ్చినప్పుడు తీసుకుందాంలే.
మేము నెక్స్ట్ లోకల్ trip కి బయలుదేరామండి. ట్రాఫిక్ మాత్రం చాలా దారుణంగా ఉందన్నమాట. srisailam ఎంట్రన్స్ నుంచి కూడా సాక్షి గణపతి టెంపుల్ వరకు చాలా ట్రాఫిక్ ఉండిపోయింది. ఒక్కొక్క వెహికల్ కదులుతూ కదులుతూ కొంచెం మాకు అక్కడ ఎక్కువ టైం అనేది పట్టిందనమాట. అలాగే చాలా కార్స్ కూడా బ్రేక్ డౌన్ అయిపోయాయి. రేడియేటర్స్ హీట్ ఎక్కడం వల్ల అందరూ అలా కార్లన్నీ వరుసగా ఆపేసి పెట్టుకున్నారనమాట. మాకు అదొకటి అనిపించింది ఏంటంటే, అమ్మో కార్ తెస్తే మేము దాన్ని చూసుకుంటూ అక్కడే అయిపోవాల్సి వచ్చేది. సో మాకు అక్కడ టైం అనేది కలిసి వస్తుంది కదండి, మళ్ళీ దానికోసం మనం కారు వదిలేసి వెళ్ళిపోలేము కదా. సో అదొకటి అనిపించింది అనమాట, మేము బస్సులో రావడమే మంచిదైందిరా బాబోయ్ అనేసి. సో మాకు ఇక్కడే దాదాపుగా one and half hour waste అయిపోయిందండి, వెళ్ళడం వెళ్ళడం కానీ రావడం కానీ ట్రాఫిక్ ఉండడం వల్ల. సండే కూడా అవడం వల్ల నెక్స్ట్ డే కార్తీక సోమవారం కూడా ఉంది కదండి. సో ట్రాఫిక్ అనేది చాలా ఎక్కువగా ఉందన్నమాట. నాకు కంగారు ఏంటంటే నెక్స్ట్ పాతాళ గంగకి వెళ్ళాలండి. అంటే కృష్ణానదిలో స్నానం చేసి దీపాలు పెట్టాలి అనేది అనుకుంటున్నాను అనమాట. సో టైం అంతా ఇక్కడే వేస్ట్ అయితే ఇంకా అక్కడికి ఎప్పుడు వెళ్ళాలి, గుడులు ఎప్పుడు చూడాలి అనేది టెన్షన్. సో మొత్తానికైతే ఇంకా సాక్షి గణపతి టెంపుల్కి వచ్చేసామండి ఫస్ట్. సో ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఆల్రెడీ మేము ఇంతకు ముందు కూడా చూసామన్నమాట. ఇక్కడ మెయిన్గా సాక్షి గణపతి టెంపుల్ విశేషం ఏమిటి అంటే, మనకి గణపతి మనం వచ్చాము srisailam, శ్రీశైల దర్శనం చేసుకున్నాము అని కైలాసంలో ఉన్న shiva కి సాక్ష్యం చెప్తాడట. అంటే వీళ్ళు పలానా గోత్రం వాళ్ళు ఇక్కడికి వచ్చారు నాన్న నిన్ను దర్శించుకోవడానికి అని చెప్తాడట. సో సో అందుకనే ఇక్కడ సాక్షి గణపతిగా కొలుస్తారనమాట. అందుకనే srisailam వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే సాక్షి గణపతిని దర్శించుకున్నాకే srisailam భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దర్శనానికి వెళ్తారనమాట.
ఈ గణపతి నల్లరాతిపై చెక్కబడి ఉంటాడండి. మనకి చూడ్డానికి కూడా ఆయన తాళపత్ర గ్రంథాల మీద మన గోత్రాలు పేర్లు రాస్తున్నట్టు, అంటే ఆ విగ్రహం అనేది అలా కనిపిస్తూ ఉంటుంది అనమాట, ఏదో రాస్తున్నట్టు కనిపిస్తూ ఉంటుంది. సో ఇది ఈ సాక్షి గణపతి టెంపుల్ యొక్క విశేషం అన్నమాట. మేము వెళ్ళిన టైంలో మరీ భక్తుల రద్దీ ఎక్కువ లేకపోవడం వల్ల ప్రశాంతంగానే సాక్షి గణపతి దర్శనం అనేది జరిగిందనమాట. సో బయట షాప్స్లో చూడండి, ఇలా ఔషధ మొక్కలు అనేవి అమ్ముతున్నారనమాట. సో నేను తీసుకురావడం కొంచెం కష్టం కాబట్టి ఇంకా అక్కడ తీసుకోలేకపోయాను. కానీ మన చూపు ఎక్కడున్నా కానీ మొక్కల మీదకి వెళ్ళిపోతుంది కదా. సాక్షి గణపతి దర్శనం అయిన తర్వాత మేము హటకేశ్వరం వెళ్ళామండి. హటకేశ్వరంలో కూడా శివలింగం ఉంటుందన్నమాట. ఈయనని హటకేశ్వరుడుగా కొలుస్తారు. ఇక్కడ పురాణ కథ కూడా చాలా బాగుంటుందండి. ఒకానొక టైంలో కుమ్మరి కేశప్ప అనే భక్తుడు వచ్చిపోయే వాళ్ళందరికీ భోజనాలు అవి తన సత్రంలోనే పెడుతూ ఉంటాడనమాట. సో ఒకానొక టైంలో చుట్టుపక్కల వారు, ఆయన అంటే పడని వారు వాటన్నిటిని ధాన్యాన్ని అంతా కూడా దాచేసి ఆ టైంలోనే ఎక్కువ మంది భక్తుల్ని అతని దగ్గరికి పంపిస్తూ ఉంటారనమాట. అంటే అతను పెట్టలేని పరిస్థితి రావాలి అనేసి అలా పంపిస్తూ ఉంటే ఆయన బాధపడుతూ ఉంటాడట. సో అప్పుడు shiva హటకలో ప్రత్యక్షమై, అంటే ఒక కుండ పెంకులో ప్రత్యక్షమయ్యి, నీకు నువ్వు వెళ్ళి వాళ్ళకందరికీ భోజనాలు పెట్టేసేయి అని చెప్తాడంట. సో ఆయన వెళ్ళి చూడగానే కుండలన్నిట్లో కూడా అన్ని రకాల పదార్థాలు నిండిపోయి ఉంటాయన్నమాట. సో అప్పుడు ఆయన happy గా వాళ్ళందరికీ భోజనం వడ్డిస్తాడట. సో అందుకని ఇక్కడ కుండ పెంకులో ప్రత్యక్షమయ్యాడు కాబట్టి హటకేశ్వరుడిగా పేరుంటుందన్నమాట.
ఎప్పుడైతే మనం.
అవును నిజమే.
స్వాములు సినిమాలో చూడటమే, అందుకే తీస్తున్నాం. ఈ హటకేశ్వరం గుడి పక్కనే లలితాంబిక టెంపుల్ అనేది ఉంటుందన్నమాట. లలితమ్మ టెంపుల్ ఉంటుంది. సో అక్కడికి అమ్మవారిని చూడ్డానికని దర్శనానికి వెళ్తున్నాం మేము. సో ఇది శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం అన్నమాట. ఇంక ఇప్పుడు మనం లలితాదేవి టెంపుల్కి వెళ్తున్నాము. సో ఇక్కడ అందరూ కాయిన్స్ని ఇలా నిలబడుతూ ఉన్నారండి. సో ఏమవుతుంది ఎట్లా నిలబడుతాం అనేది నేను అడగలేదు, కానీ సో మాకు కొంచెం ఫన్గా అనిపించి మా వారు నేను ఇద్దరం ట్రై చేసామన్నమాట. సో దీనికి చాలా టైం పడుతుంది అనేసి అర్థమైపోయి ఇంకా ప్రయత్నాన్ని విరమించుకున్నాం చివరికి. అక్కడ ఉన్నవారు మాత్రం అదే పనిగా ట్రై చేస్తూనే ఉన్నారు. సో మేము ఇంకా వెళ్దాము అనే తొందరలో ఏదో అలా అలా ట్రై చేసి వచ్చేసాం అనమాట. సో లలితమ్మ కూడా చాలా బాగుందండి ఇక్కడ లలితాదేవి.
లలితాంబిక అమ్మవారిగా ఇక్కడ ప్రసిద్ధి అంట. ఇక్కడ చూసారా జర్మన్ షెపర్డ్ ఎంత ముద్దు ముద్దుగా కనిపిస్తుంది. సో ఈ లలితాంబిక టెంపుల్ పక్కనే ఇలా మళ్ళీ చిన్న చిన్న విగ్రహాలు అవి పెట్టారనమాట. అదే శివలింగం అంటే హటకేశ్వరంలో శివలింగం ఎలా ఉంటుందో, బయట సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది, అవన్నీ కూడా ఇక్కడ మళ్ళీ పెట్టారనమాట. మేము ఒకసారి అలా రౌండప్ చేసుకొని కాస్త నమస్కారం అవి పెట్టేసుకొని ఇంకా పాలధార పంచధార క్షేత్రాన్ని చూడ్డానికని బయలుదేరామన్నమాట. సో ఇదంతా పాలధార పంచధార ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ అంతా కూడా రాతి మెట్లు ఉంటాయండి.
ఈ దారి పొడుగునా కూడా చిన్న చిన్న షాప్స్ అన్నీ ఉన్నాయండి.
సో మీరెవరైనా srisailam వెళ్తే మాత్రం పాలధార, పంచధార, సాక్షి గణపతి, హటకేశ్వరం టెంపుల్స్, ఇలా చుట్టుపక్కల ఉన్న ఇంకొన్ని టెంపుల్స్ చాలా ఉన్నాయండి. ప్రతి దానికి ఒక్కొక్క ప్రత్యేకత అనేది ఉంద ఉందన్నమాట. సో కంపల్సరీ ఒక్కసారైనా చూసి వెళ్ళాల్సిందే అనమాట. ఏదో ఇలా వచ్చామా, srisailam దర్శనం చేసుకున్నామా, వెళ్ళామా అన్నట్టు కాకుండా కనీసం ఒక్కసారైనా ఇలాంటివన్నీ కూడా చూసి జాగ్రత్తగా గమనించి చక్కగా ఎంజాయ్ చేసి వెళ్ళాలి. సో అలా హడావుడిగా వచ్చి దర్శనం చేసుకున్నాం వెళ్ళినామంటే మన మనసుకు కూడా అంత ప్రశాంతంగా అనిపించదు అనమాట. So one or two days చక్కగా చూసుకొని వచ్చి దర్శనం చేసుకొని వెళ్తేనే ఆ హ్యాపీనెస్ అనేది మనకి కొన్ని సంవత్సరాల దాకా అలాగే ఉండిపోతుంది.
హడావుడిగా చూసి వెళ్తే మనకి అర్థం కాదు, ఎవరన్నా అడిగినా కూడా చెప్పడానికి కూడా మనం చెప్పలేమన్నమాట. సో అందుకని కాస్త తీరిక చేసుకొని వస్తేనే మంచిది.
ఆది శంకరాచార్యుల వారు srisailam వచ్చి శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించిన తర్వాత ఈ పాలధార పంచధార క్షేత్రానికి వచ్చి తపస్సు ఆచరించారంట. సో అందుకు నిదర్శనంగానే ఇక్కడ ఒక చిన్న గుడిలాగా కట్టారనమాట, ఆయన గుర్తుగా కట్టారు. srisailam వచ్చిన వాళ్ళు ఎవరైనా కంపల్సరీ చూడవలసిన ఒక ముఖ్యమైన ప్రదేశం అనిపిస్తుంది నాకు పాలధార పంచధార. ఆ పేర్లు ఎంత కమ్మగా ఉంటాయో ఆ ప్రదేశం కూడా అంత చక్కగా ఉంటుందండి. మొత్తం నేచరే, అడవి మధ్యలో అంటే నల్లమల అడవి మధ్యలో మనం వెళ్తున్నట్టు అనిపిస్తుంది అనమాట. సో అడవి మధ్యలో సన్నటి ధారల సంవత్సరం పొడుగునా కూడా అది ప్రవహిస్తూనే ఉంటుందంట. సో ఈ పాలధార పంచధార క్షేత్రంలో srisailam వచ్చిన వాళ్ళు ఎవరికైనా ఈ స్థల పురాణం అనేది తెలిసి ఉండొచ్చు, కానీ నేను మళ్ళొకసారి వివరిస్తాను. shiva ని ఫాలభాగం అంటే నుదురు నుండి ఒక దార కిందకు వచ్చిందట. సో దానినే పాలధార అంటారంట. అలాగే shiva డి పంచముఖాల నుండి ఐదు దారలు బయటికి వచ్చాయంట, అదే పంచధార అంటారంట. సో ఇది పాలధార పంచధార క్షేత్రాలుగా ప్రసిద్ధికెక్కాయి.
ఏదో వీడియో తీస్తున్నాను కాబట్టి చెప్పట్లేదండి, నేను ఫీల్ అయింది మీకు చెప్తున్నాను అనమాట. సో దానికి తోడు మా హస్బెండ్ నేను ఇద్దరం వెళ్ళడం ఒకటి నాకు అది బాగా అనిపించింది అనమాట. nature ని ఎంజాయ్ చేస్తూ ప్రతి దాన్ని అబ్జర్వ్ చేస్తూ చక్కగా మాట్లాడుకుంటూ వాటి గురించి, అంటే మిగతా విషయాలు ఏమీ కాకుండా ఓన్లీ అక్కడ nature కి సంబంధించి అక్కడ దేవుళ్ళకి సంబంధించి టోటల్గా అంతా మాట్లాడుకుంటూ సరదాగా ఎంజాయ్ చేసినట్టు అనిపించింది అనమాట. అప్పుడప్పుడు ఫుల్ ఫ్యామిలీ మొత్తాన్ని వేసుకెళ్ళకుండా అప్పుడప్పుడు హస్బెండ్ అండ్ వైఫ్ కూడా వెళ్తే వాళ్ళకి ఒక సొంత టైం అనేది కొంచెం వాళ్ళకి వాళ్ళు కేటాయించుకున్నట్లు అనిపిస్తుంది అనమాట నాకు. హనీమూన్లు ఇలాంటివే కాదండి, ఇలా గుడికి వెళ్ళినా కూడా మన షేరింగ్స్ అనేవి మనకు ఉంటాయి కదా మాటలు. సో అప్పుడప్పుడు ఇలా వెళ్ళి ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుంది. ఈ పాలధార పంచదార క్షేత్రం తర్వాత ఫోర్ కిలోమీటర్స్ దూరంలో శిఖరం ఉంటుందండి. శిఖరేశ్వరం అని పేరు అనమాట. ఇది చాలా కొండపైన ఉంటుందన్నమాట. ఈ శిఖరం పైన నంది ఉంటాడు. ఆ నంది చెవుల మధ్యలోంచి మనకి శ్రీశైల దర్శనం చేసుకుంటే పునర్జన్మ ఉండదు అని నమ్ముతారనమాట. సో అందుకే శిఖర దర్శనం అనేది కంపల్సరీ చేసుకోవాలి అంటారు. ఈ కొండపైకి ఎక్కి వెళ్ళడానికి మెట్లు ఉన్నాయండి. మేము దాదాపుగా ఫైవ్ థర్టీ అయినట్టుంది ఇప్పుడు టైము. లైట్గా చీకటి పడుతూ ఉందన్నమాట. ఈరోజు శిఖర దర్శనానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుందని ఆ జీప్ అతను చెప్పాడు. సరే ట్రై చేద్దాము, టైం దొరికితే చూడొచ్చు కదా అని పైదాకా వెళ్ళామండి. మీరు ఇక్కడ చూస్తున్నది శిఖరేశ్వరం అన్నమాట. అంటే ఇక్కడ శివలింగం ఉంటుంది లోపలికి, దానిపైన మీకు కనిపిస్తున్నది ఇంకా నంది ఉంటాడనమాట ఆ మెట్ల నుంచి పైకి వెళ్తే. కాకపోతే టికెట్ అనేది తీసుకోవాలి. టికెట్ తీసుకున్న తర్వాత దాదాపుగా one and half hour time ఉంటుందంట. అంటే వన్ అండ్ హాఫ్ అవర్ దాకా టైం పడుతుంది, మీరు చూడాలనుకుంటే చూడండి వెయిట్ చేసి అని అక్కడ చెప్తున్నారనమాట ఆలయ కమిటీ వాళ్ళు. So one and half hour అంటే దాదాపుగా ఫైవ్ థర్టీ అయింది, సిక్స్ థర్టీ సెవెన్ అవుతుందన్నమాట. ఇక మేము పాతాళ గంగకు కూడా వెళ్ళాలి కాబట్టి మేము ఇక్కడ శిఖరేశ్వరుడిని మాత్రం దర్శించుకున్నామన్నమాట. ఈ శిఖరేశ్వరుడు అంటే లోపట ఉంది శివలింగమేనండి. శిఖరేశ్వర దర్శనం అయిపోయిన తర్వాత ఆ గుడి సరౌండింగ్స్లోనే ఇలా తిరుగుతూ కాసేపు ఉన్నామన్నమాట. అక్కడ మీరు చూసినట్లయితే కొండపైన మొత్తం అలా శివలింగాల్లాగా చెక్కి ఉంచారు. వాటికి ఇట్లా శివనామాలు అనేది పెట్టేశారనమాట. అంటే అడ్డనామాలు దిద్దారు. ఇది మనకి పైనుంచి srisailam మొత్తం అడవంతా అలా కనిపిస్తుందండి, నల్లమల అడవంతా కూడా ఈ పైనుంచి.
అలా గుడి సరౌండింగ్స్లో తిరుగుతున్నప్పుడు నాకు ఇక్కడ సంపంగి చెట్టు కనిపించిందండి. నాకు దీంతో ఒక మంచి మెమరీ అనమాట సంపంగి చెట్టుతో. మాకు మా అమ్మమ్మ వాళ్ళూరు చింతిరియాలన్నమాట. సో చింతిరియాలలో ఒక ఆంజనేయ స్వామి గుడి ఉండేది, దానికి పక్కనే ఇట్లా సంపంగి చెట్టు ఉండేదన్నమాట. అక్కడి నుంచి ఆ పూలన్నీ ఆ గుడి ఆవరణలో పడుతూ ఉండేవి అనమాట. నాకు ఇది చూడగానే ఆ జ్ఞాపకం గుర్తొచ్చేసింది. సో అందుకని ఒక ఫోటో తీసుకున్నాను. ఈ పక్కనే ఈ వీరభద్రస్వామి గుడి చాలా పురాతనంగా అనిపించిందండి నాకు, అందుకే దీన్ని కూడా ఫుటేజ్లో భాగంగా చేస్తానన్నమాట. సో శిఖర దర్శనం అంతా అయిపోయిన తర్వాత తిరిగి srisailam లోకి అడుగు పెట్టేశామన్నమాట. సో ఇది srisailam ఎంట్రన్స్లో ఇలా ఉంటుందన్నమాట, శివపార్వతుల విగ్రహాలు ఇవన్నీ కూడా. ఇప్పుడు మేము ఇంకా డైరెక్ట్గా పాతాళ గంగ దగ్గరికి వెళ్ళిపోవాలన్నమాట. కృష్ణానదిలో స్నానం చేసేసి దీపాలు అవి వెలిగించుకోవాలి కాబట్టి. కానీ జీప డ్రైవర్ని అడిగితే అతను చెప్పాడు సెవెన్ వరకు పాతాళ గంగ దగ్గర క్లోజ్ చేసేస్తారండి, ఎందుకంటే ఆ సరౌండింగ్స్లో పులులన్నీ తిరుగుతాయంట, అందుకని క్లోజ్ చేస్తారు అన్నాడు. నాకు ఒకటే టెన్షన్, మళ్ళీ ఎప్పుడు వెళ్తాము, మా ఎర్లీ మార్నింగ్ నదికి వెళ్ళాలన్నా కూడా ఓపెన్ చేయరు కదా, సిక్స్ తర్వాతే కదా అనేసి కొంచెం భయం వేస్తే మా వారు అన్నారు ఏం పర్లేదు, ఫస్ట్ అయితే వెళ్ళి నది దగ్గరికి ఎలా చేస్తారో లేదో చూసేద్దాము, చేయకపోతే తిరిగి రేపు మార్నింగ్ వెళ్దాము అని చెప్పారనమాట. లక్కీగా అక్కడికి వెళ్ళి చూస్తే ఓపెనే ఉంది, చాలామంది భక్తులు కూడా ఉన్నారండి నదిలో దీపం పెట్టడానికని. ఆ దారంతా కూడా జనాలు చాలామందే ఉన్నారనమాట. కొంచెం బాగా సాటిస్ఫై అయ్యాను అనమాట దీంతో. పాతాళ గంగకు వెళ్ళే మార్గంలో చాలా మెట్లు ఉంటాయండి. సో అట్లా మేము మెట్లు ఎక్కలేము దిగలేము అనుకునే వాళ్ళంటే రోప్ వే అవైలబుల్ ఉంటుందన్నమాట. అప్ అండ్ డౌన్ కూడా ఉంటుంది రోప్ వే. లేని పక్షంలో ఆటోలు కూడా తిరుగుతుంటాయని నేను విన్నాను అనమాట. సో మేము వెళ్ళనైతే వెళ్తున్నాం కానీ తిరిగి వచ్చేటప్పుడు చీకటి పడింది కాబట్టి ఆటోలు ఉంటాయో లేవో చూసుకొని దాన్ని బట్టి మళ్ళీ తిరిగి రావాలనుకుంటున్నాము. మొత్తానికైతే మాకు కృష్ణానదిలో దీపాలు పెట్టే భాగ్యం అనేది దక్కిందనుకోవాలి. అసలు చూసారా, కొన్ని కొన్ని ప్రయాణాలు అయితే మనం అసలు ఎంత ప్లాన్ చేసుకున్నా కావండి. మేము ఎంత అన్ప్లానెడ్గా srisailam వచ్చామో ఈసారి, అనుకోకుండా వచ్చేసి అది ఈ కార్తీకంలో కృష్ణానదిలో దీపాలు వదలడం అంటే మాటలు కాదనిపించింది నాకు, చాలా ఆనందంగా అనిపించింది అనమాట. అందుకే అంటారేమోనండి, శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదా. ఇప్పుడు నేను పాతాళ గంగలో దిగి మూడు మునకలు వేసిన తర్వాత ఇంకా దీపం వెలిగించుకోవాలన్నమాట. నాకు ఇంకొకటి ఏమనిపించింది అంటే, ఇక్కడ తలస్నానం అది మూడు మునకలు వేసినా కూడా మళ్ళీ రూమ్కి వెళ్ళిన తర్వాత స్నానం చేయాలేమో అనిపించింది అనమాట. కృష్ణా నది కానీ ఏ నదులు కానీ ఎంత పవిత్రమైనా కూడా మన జనాలందరూ కలిసి దాన్ని అపవిత్రం చేయడంలో ముందుంటాం కాబట్టి నాకు అది అనిపించింది. అక్కడక్కడ షాంపూ పౌచెస్ కానీ, అగ్గి పుల్లలు కానీ, ఇంకా పసుపు కుంకుమ కవర్స్ కానీ ఎక్కడ పడితే అక్కడ ఆ నదిలో కనిపిస్తూనే ఉన్నాయండి. సో అందుకని నాకు అలా అనిపించిందండి. వాళ్ళు ఎంత చెప్పినా కూడా మనం కూడా కొన్ని గుర్తుపెట్టుకొని మరీ చేసుకోవాలండి. అంటే మన నదుల్ని మనమే అపవిత్రం చేసుకుంటే అవి తాగాలన్నా మనమే కదా, మునగాలన్నా మనమే కదా, ఇంకా ఎందుకు అట్లా అపవిత్రం చేస్తారో నాకు అర్థం కాదు. మనం అక్కడ నదిలో దీపాలు వెలిగించుకునే పూజ సామాగ్రి అంతా కూడా, అంటే అరటి దొప్పలు కానీ పసుపు కుంకుమ అంతా కూడా మనకు అక్కడ దొరుకుతాయండి. పాతాళ గంగకు పై నుంచి కింద వరకు కూడా అందరూ అమ్ముతూనే ఉంటారనమాట. ఓపిక ఉన్న వాళ్ళు ఇంట్లో చేసుకొని వెళ్ళొచ్చు, లేదు అంటే అక్కడ మనకి దొరికేస్తాయి అన్నమాట. సో పూలు అన్నీ దొరుకుతాయి, మనం ఏమీ ఇక్కడ నుంచి తీసుకెళ్లాల్సిన అవసరం అయితే ఉండదు. నా స్నానానంతరం ఇప్పుడు దీపం వెలిగించి కృష్ణా నదిలో వదులుదాం అనుకుంటున్నానండి. ఆ కృష్ణమ్మకు దీపాన్ని సమర్పిస్తానన్నమాట. సో అదే మీకు చూపిస్తున్నాను ఇక్కడ వీడియోలో. అంటే ఎవరికైనా ఫస్ట్ టైం అసలు srisailam అనేది ఒక ఐడియా లేని వాళ్ళకైతే ఇది కొంచెం క్లియర్గా ఉంటుందని నేను ఇలా చూపిస్తున్నానండి. ఇక్కడ నేను స్టార్టింగ్ మెట్టు నుంచి కింద మెట్ల వరకు కూడా ఫైవ్ స్టెప్స్ అయితే ఉన్నాయండి. ఆ ఫైవ్ స్టెప్స్ దాటిన తర్వాత చాలా లోతుందనమాట. అంటే ఇక్కడ కృష్ణానది చాలా లోతుందని నాకు అర్థమైంది. అందుకే చాలా దగ్గరగా బారికేడ్లు అనేవి పెట్టేశారు. సో అందరూ జాగ్రత్తగానే ఉన్నారులేండి. అంటే అవతలకి వెళ్ళే ఛాన్స్ కూడా లేదులేండి. అవతల కూడా క్లీనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తానే ఉన్నారనమాట. ఆ తెప్పల మీద మనకి కనిపిస్తూ ఉంటున్నారు కదా. సో కృష్ణానదిలో దీపాలు చూడండి ఎంత బాగా చక్కగా వెలుగుతూ వెళ్తున్నాయో. ఇప్పుడు మా వారు కూడా ఇలా తలస్నానం చేసి మూడు మునకలు మునిగిన తర్వాత కృష్ణమ్మకి దీపాన్ని వదలమని చెప్పాను అనమాట. సో ఇప్పుడు ఆ ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఇది అయిపోయిన తర్వాత మేము నెక్స్ట్ ఆటోలో వెళ్దామని అనుకుంటున్నాము. బట్ ఆటో దొరుకుతుందా లేదా చూడాలి. పాతాళగంగ నుంచి మేము డైరెక్ట్గా మళ్ళీ టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయామండి. ఎందుకంటే టెంపుల్ దగ్గర లైటింగ్ బాగుంటుందన్నమాట. సో అందుకని మేము నైట్ వ్యూ చూద్దామని టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయాము. సో మీకు చూపించాను కదా ఆల్రెడీ. మీరు చూస్తున్న ఈ ప్రదేశంలో గుడి ప్రాంగణం అంతా కూడా అంతకుముందు మేము వెళ్ళినప్పుడు మా వారు నేను కలిసి ఫోటో దిగామన్నమాట. గుడి బయట కాదండి, లోపల లోపల వైపు దిగాము. ఇప్పుడు ఎలో చేయట్లేదు కాబట్టి బయట నుంచి అంతా తీస్తున్నాను. సో దీని తర్వాత మేము రూమ్కి వెళ్ళిపోయి కాస్త తినేసి పడుకొని నెక్స్ట్ డే అంటే మండే రోజు దీపాలు వెలిగించుకోవడం కానీ దర్శనం కానీ చేసుకుందాం అనుకుంటున్నాము. ఫోన్స్ తీసుకురావద్దు అనుకుంటున్నాం కాబట్టి మండే ఏం జరిగిందో కూడా మీకు ఇప్పుడే చెప్పేస్తున్నాను.
సో మేము మండే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి రెడీ అయిపోయి గుడి ముందుకు వెళ్ళి దీపాలు అవి వెలిగించేసామండి. అప్పటికి ఫోర్ థర్టీ అయిందనమాట. సో ఫోర్ థర్టీ తర్వాత నుంచి ఇంకా మా క్యూ లైన్లో నిల్చున్నాం అనమాట దర్శనం కోసమని. ఆ తర్వాత దర్శనం అయిపోయి అయిపోయేసరికి ఫైవ్ థర్టీ అయిందండి. సో అంటే వన్ అవర్లో మాకు దర్శనం అనేది చాలా బాగా జరిగిపోయిందనమాట. తర్వాత భ్రమరాంబిక అమ్మవారిని, ఇంకా మిగిలిన చిన్న చిన్న శివలింగాలు ఉన్నాయండి. సో వాయులింగం అని, ఆకాశలింగం అని అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా దర్శించుకున్నాము. తర్వాత గుడి లోపల గోశాల ఉంది, వృద్ధ మల్లికార్జున స్వామి టెంపుల్ ఉంది, ఇంకా సీతమ్మ వారు ప్రతిష్ఠించిన శివలింగం కూడా ఉందన్నమాట. దర్శనం తొందరగా అవడం వల్ల మేము సెవెన్ థర్టీ వరకు కూడా గుడంతా తిరుగుతూ చక్కగా ఎక్కడ ఏమేమి ఉన్నాయి అని చూసుకుంటూ కాసేపు గుడిలో కూర్చొని అలా ఎంజాయ్ చేసామన్నమాట. తర్వాత డైరెక్టర్ బోయపాటి శ్రీను ఉన్నారు కదండి, విఐపి దర్శనాలు క్యాన్సిల్ అవ్వడం వల్ల ఆయన కూడా మాతో పాటే ఉన్నారనమాట. సో మేము పెద్దగా ఏమీ మాట్లాడే అలవాట్లేదు కాబట్టి వాళ్ళతో మాట్లాడలేదు. ఇంకా తర్వాత బయటకు వచ్చేసాము. గుడి అంతా కూడా దీపాల వెలుగులతో, నెయ్యి వాసనలతో గుడి ప్రాంగణం అంతా కూడా ఆధ్యాత్మికంగా మారిపోయిందనమాట. మనకక్కడ దీపాలకు సంబంధించిన అంటే త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు కానీ అన్నీ కూడా మనకు అక్కడ గుడి దగ్గరలో దొరుకుతాయండి. చక్కగా మనం అప్పటికప్పుడు కొనుక్కొని వెలిగించుకోవచ్చు అనమాట. అక్కడ బ్రాహ్మణులు కూడా మన చుట్టూ తిరుగుతూ ఉంటారనమాట పూజ చేయడానికి. సో వాళ్ళతో చేపించేసుకున్నాము. నెక్స్ట్ మేము ఇంకా రూమ్ వెకేట్ చేసేసి బస్కి వచ్చేసాము అనమాట. దర్శనానికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే ఎర్లీ మార్నింగ్స్ వెళ్తే కాస్త భక్తుల తాకిడి అనేది తక్కువగా ఉంటుందండి, ప్రశాంతంగా దర్శనం అవుతుందన్నమాట. మా దర్శనం అయిపోయి మేము బయటికి వచ్చేసరికి విపరీతంగా భక్తులు ఉన్నారనమాట, ఆ దీపాలు పెట్టే దగ్గర కానీ ఆ క్యూ లైన్స్లో కానీ. సో మేము ఎర్లీ మార్నింగ్స్లో వెళ్ళడం వల్ల మంచిగా దర్శనం అయితే అయిందనమాట. సో మొత్తానికి మా srisailam trip అనేది అద్భుతంగా జరిగిందనే చెప్పుకోవాలన్నమాట. సో వెళ్ళేదారిలో మళ్ళీ మనకి srisailam డ్యాము, ఆ కొండలు అంతా కూడా కనిపిస్తూనే ఉంటాయి. మనకి తిరుపతిలాగా ఒక రూట్ నుంచి రావడం, ఇంకో రూట్ నుంచి వెళ్ళడం అలా ఏం ఉండదండి. ఇవి ఒక బస్ పక్కన ఇంకొకటి అన్నట్టు వెళ్ళేవి వచ్చేవి అన్నీ ఒకే వే ఉంటుంది. సో ఇది srisailam డ్యాము. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు కదా, ఒక దగ్గర నుంచే వాటర్ వస్తున్నాయి, అన్నిటి నుంచి రిలీజ్ చేస్తే ఇంకా చాలా బాగా అనిపిస్తుంది.
ఈ srisailam నుంచి హైదరాబాద్ వెళ్ళే దారిలోనే డిండి రిజర్వాయర్ ఉంటుందండి. ఇది అసలు చాలా బాగుంటుందన్నమాట. చాలా అసలు అంటే అక్కడ దిగి ఫొటోస్ కూడా తీసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. నాకు ఇది రిజర్వాయర్ అయితే చాలా బాగా నచ్చిందండి నిజం చెప్పాలంటే. చూడండి ఎంత బాగా ఉందో అసలు, వాటర్ ఫాల్స్ అలా పడుతూ ఉన్నట్టు. సో ఇది ఒకటి బాగా ఎంజాయ్ చేశాను. ఇంకా కార్లో వచ్చిన వాళ్ళైతే దిగి కాసేపు ఉండొచ్చేమో అక్కడ. సో మేము బస్సులోనే చూస్తూ చూస్తూ వెళ్ళిపోయామన్నమాట. సో ఇదండి మా srisailam journey. మరొక మంచి వీడియోతో మన చిన్ని ముచ్చట్లలో మళ్ళీ కలుసుకుందామండి. బాయ్ అండి. అన్నట్టు మరొక విషయం చెప్పడం మర్చిపోయానండోయ్. నేను పెట్టే ప్రతి వీడియోని చివరి దాకా చూడడం వల్ల నాకు వ్యూ టైం అనేది పెరుగుతుందన్నమాట. వాచ్ అవర్ అనేది కలిసి వస్తుంది. సో అది నాకు చాలా ఇంపార్టెంట్ నా యూట్యూబ్ ఛానల్కి. సో ప్రతి వీడియోని కంపల్సరీ చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. బాయ్ అండి మరి.